నూతన కూరగాయల మార్కెట్ దాన్ని పార్కుకు జగనన్న ప్రభుత్వంలో సైనికుడవు అయినవు.
విధంగా సేవ చేస్తామని వచ్చారు. ఇంతకుముందు ఎంపీ గారు చెప్పారు, ఇక్కడ కాదు, మన నియోజకవర్గంలో కాదు, రాష్ట్రంలో ఇంటర్వ్యూ జరిగిన కాలంలో మీతో పాటు.
జననేతయ్యి జనం గుండెలో చెరగని ముద్రలు వేశావే. పరమవీరదుడవు, నిరుపేదలకు నువ్వు బంధువు, కార్యకర్తలకు బలం, సర్వకులాలు సకల జనుల అభివృద్ధి పరుగు పెట్టేదే నీ పలకరింపుతో పులకరించి జనమంతా జయ జయలు కొట్టేదే.
ప్రతి సోదరుడికి, ప్రతి చెల్లెలకు నా హృదయపూర్వక స్వాగతాన్ని పలుకుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ ఉద్యోగులకు నా హృదయ తెలుస్తుంది ఈ విషయం. మే ఆఖరికల్లా చంద్రబాబు నాయుడుకు తెలుస్తుంది, పవన్ కళ్యాణ్కి తెలుస్తుంది, ప్రపంచానికి తెలుస్తుంది. మే ఆఖరికల్లా వాలంటరీ వ్యవస్థ అంటే ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారికి వాలంటరీ వ్యవస్థ అంటే మానస పుత్రిక. ఆయన హృదయ గర్భంలో నుంచి జన్మించినటువంటి ఆలోచనే వాలంటరీ వ్యవస్థ. గాంధీ మహాత్ముడు కన్న కలలను సఫలం చేసేదానికి, గ్రామ స్వరాజ్యాన్ని సుభిక్షం చేసేదాని కోసం ఏర్పాటు కాబడినటువంటి వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ. ఎంత ఉపయోగం ఉంది, పాలన ఎంత సులభతరం చేసినాడు అనేదానికి ఈ సచివాలయ వాలంటీర్ వ్యవస్థే నిదర్శనం.
ప్రొద్దుటూరు అంతా 93,000 ఇల్లు. వీటికి నేను మాత్రమే, ఒక 30 మంది పంచాయతీ సెక్రటరీలు మాత్రమే, ఒక మున్సిపల్ కమిషనరు, ఒక ఇద్దరు ఎండిఓలు, ఇద్దరు ఎంఆర్ఓలు, ఈ ఎమ్మెల్యే పనిచేయాలి. ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన 93,000 ఇళ్లను, 30 గ్రామ పంచాయతీలను, 41 మున్సిపల్ వార్డులకు సంబంధించినటువంటి దాదాపు 4 లక్షల 5 లక్షల జనాభాకు సంబంధించిన కష్ట సుఖాలను ఈ 30 మంది సెక్రటరీలు, ఇద్దరు ఎండిఓలు, ఇద్దరు ఎంఆర్ఓలు, ఒక మున్సిపల్ కమిషనర్, నేను పనిచేయాలి. ఇంత బరువైన పనిని, ఇంత కష్టసాధ్యమైనటువంటి పనిని జగన్మోహన్ రెడ్డి గారి చక్కటి ఆలోచన విధానంతో సచివాలయ వ్యవస్థను తీసుకురావడము, గ్రామ వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం వలన పరిపాలనను సులభతరం చేసినాడు. 93,000 ఇళ్లను 50 ఇళ్లకు కుదించినాడు. ఇది కదా జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం. 93,000 ఇళ్లకు సేవ చేయాల్సిన వారిని 50కే చేసినాడు. వేగమైంది ఇప్పుడు పరిపాలన. ఒక మనిషికి ఏదైనా కావాలంటే 93,000 ఇళ్లకు 30 మంది పనిచేయాలంటే ఉండే విధానము ఇప్పుడు 93,000 ఇళ్లకు ఒక మనిషికి 50 ఇళ్లకే కుదించిన తర్వాత పరిపాలన సులభతరమైంది, వేగవంతమైంది. సచివాలయ వ్యవస్థ ఇక్కడికి రావడం వలన చాలా సులభమైపోయింది. ఎంఆర్ఓ ఆఫీస్కు రావాల్సిన అవసరం లేదు, ఎండిఓ ఆఫీస్కు పోవాల్సిన అవసరం లేదు, ఆర్డీఓ ఆఫీస్కు పోవాల్సిన అవసరం లేదు, కలెక్టర్ ఆఫీస్కు పోవాల్సిన అవసరం లేదు, మున్సిపల్ కమిషనర్ కలవాల్సిన అవసరం లేదు. డెత్ సర్టిఫికేట్ కోసమైనా, బర్త్ సర్టిఫికేట్ కోసమైనా, రెవెన్యూ డిపార్ట్మెంట్ పనులైనా, మరే ఇతర ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలు మనం తీసుకోవాలన్నా, లేకుంటే మరే ఇతర డాక్యుమెంటేషన్ మన ప్రభుత్వం ద్వారా ధృవీకరించినట్టు తీసుకోవాలన్నా ఎక్కడికి పోవాల్సిన అవసరం లే. ప్రజలు వారి ఇంట్లో వారు ఉంటే గ్రామ వాలంటీర్ వ్యవస్థను సచివాలయ వ్యవస్థకు లింకప్ చేసి 24 గంటలు మొదలుకొని 6 నెలల కాలములో రావాల్సినటువంటి కాగితాలైనా, రావాల్సినటువంటి ధనమైనా, రావాల్సినటువంటి ఏ సంక్షేమమైనా వాళ్ళ గడప గడపకు చేర్చినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అధినేత జగన్మోహన్ రెడ్డి. ఇంత చేస్తే ఇంత చిన్న పిల్లలు చిన్న చిన్న గ్రామాలలో చిన్న చిన్న ఆర్థికపరమైన కుటుంబాల నుంచి వచ్చినటువంటి ఈ ఆడపిల్లలు, ఈ మగపిల్లలు ఎంతో ఉన్నతమైనటువంటి మనస్తత్వంతో, లేకుంటే వారి కుటుంబ యొక్క ఆర్థిక స్థితిగతులకు కాస్త ఉపయోగపడదాం, గ్రామంలో కొన్ని ఇళ్లకు మన వాళ్లకు మన ఆత్మీయులకు సేవ చేద్దాం, గౌరవాన్ని పెంచుకుందాం, 10 మందికి పనికిరామనే ఆత్మతృప్తితో జీవిద్దాం అని చెప్పి ఇంత చిన్న పిల్లలు ఇంత గొప్ప పనికి పూనుకొని ఇంత సర్వీస్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజలకు చేస్తూ ఉంటే మీరు సేవా వజ్ర అని, సేవా రత్న అని, సేవా మిత్ర అని ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అభినందిస్తూ ఉంటే, కానీ దుర్మార్గులైనటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఈ వాలంటీర్లు అమ్మాయిలు ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు అంటాడు. వాని నోర మున్సిపాలిటీ కాలువన. చంద్రబాబు నాయుడు అంటాడు, వాలంటీర్ వ్యవస్థను తీసేస్తాం మేము, దీనికి ఎందుకు తరంగారు నిరుపయోగము అంటాడు. జగన్మోహన్ రెడ్డి సేవా మిత్ర, సేవా వజ్ర, సేవా రత్న అంటే వీరు కాదు, ఇళ్లలో ఉండే సమాచారాన్ని సేకరించి ఇతరులకు అందిస్తున్నారు, అమ్మాయిలు మాయమైనారు, వీళ్ళు పరిగమాల పనులు చేస్తున్నారు, వీళ్ళు ఉండకూడదు, వీళ్ళు మా శత్రువులు, ఈ రాష్ట్రానికి శత్రువులు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే రెండు విషయాలు నాకు అర్థమైనాయి, మీకు కూడా అర్థమైంది. ఒకటి, వీళ్ళ కడుపులో ఎంత కుళ్ళు ఉందనేది అర్థమవుతుంది, వీరి కళ్ళల్లో మిమ్మల్ని చూచే ఉత్సగారుతాందనేది అర్థమవుతుంది. ఉత్స కారుతాంది వాళ్ళకు మిమ్మల్ని చూస్తే. రేపొద్దున ఈ రామదండే, ఈ జగనన్న దండే మమ్మల్ని సర్వనాశనం చేయబోతున్నారనే సత్యాన్ని గ్రహించినాడు చంద్రబాబు నాయుడు. భయం పట్టుకుంది, వెన్నులో జ్వరం వస్తా ఉంది, ఎముకకు సన్నగా జ్వరం కాస్తాంది భయం చేత. అందుకే ఈ తప్పుడు మాటలు మాట్లాడి రేపు వాలంటీర్ వ్యవస్థను తీసేస్తా అంటాడు. మళ్ళా కొన్నాళ్ళు పోయిన తర్వాత ఎక్కడ మీరు వ్యతిరేకమవుతారు అని చెప్పి భయపడి తీసే ఆ వాలంటీర్ వ్యవస్థను ఉంచుతాను అంటాడు. ఏమంతేనా? కానీ ఒక్క సత్యం మీకు చెప్తా, ఒక్క మంత్రం మీకు చెప్తా, చంద్రబాబు నాయుడు గెలవలేడు, గెలసడు. గెలిచేది జగనన్నే, మనమే, అందులో అనుమానం లేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గెలిస్తే ఏంది అనే దానికోసం మీకు ఒక మాట చెప్తా. వాలంటీర్ వ్యవస్థ ఉంచుతా, తీసేస్తా, రెండు రకాల మాటలు మాట్లాడినాడు. గెలిస్తే ఒకవేళ సీసా పాతది, సారాయి కొత్తది అంటే అర్థం ఏం తెలిసిన? వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, ఆ గ్లాసులో ఆ బాటల్లో ఉండాల్సిన సారాయి మారిపోతాది, మీరుండరు. వ్యవస్థను ఉంచుతాడు. ఈ 1560 మంది వాలంటీర్లు ప్రొద్దుటూరులో ఉండే వాళ్ళందరినీ తీసేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారిని అపాయింట్ చేస్తారు. ఇది జరగబోయే తల్లి. అంటే చంద్రబాబు నాయుడుకు మనందరం ఉమ్మడి శత్రువులము, మనందరం ఉమ్మడి శత్రువులం, మనందరం కూడా జగనన్న కుటుంబ సభ్యులం. ఇదిగో మీడియా ముందరనే స్వచ్ఛందంగా చెప్తా ఉన్నాడు. ఆ TV5 గబ్బునా కొడుకులు ఉన్నారు TV5 వాళ్ళు, ABN, ETV, TV, ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలకే స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎస్, వాలంటీర్లు అందరూ కూడా మా పిల్లలే, మా వాళ్ళే, మా పిల్లలే, మా వాళ్ళే, మా చెల్లెళ్ళే, మా తమ్ముళ్ళే, మా బిడ్డలే, మా కొడుకులతోనే సమానం. మా రాజకీయం కానీ, మేము కానీ, మా కష్ట సుఖాలు కానీ, మా మా గ్రామాలలో ఆ కుటుంబాలతో మేము వేసుకున్న సంబంధ బాంధవ్యాలు, మమేకమైనటువంటి విధి విధానం, మా శ్వాస ఉన్నంత వరకు ఈ కుటుంబాలతో ప్రయాణం సాగుతుంది. వీళ్ళు మా వాళ్ళే, డబ్బులు ఉంది, మా వాళ్ళే. వీళ్ళు మీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కాదు. వీళ్ళని మీరు శత్రువులుగా పరిగణించినారు. వీరి సేవలు మీరు చూడలే, మీ గొప్ప హృదయాన్ని మీరు గమనించలేకపోయినారు. ఎంతసేపున్నా రాజకీయ కోణంలో మాకు ఉపయోగపడరే అనే ఒక్క కారణం చేత దుర్మార్గమైనటువంటి నిందలు వీళ్ళ మీద వేసే ప్రయత్నం మీరు చేసి శత్రువులుగా పరిగణించి ఆ వల్ల పెట్టిన తర్వాత మీ వాళ్ళు ఎట్లయితారు? కాదు, మా వాళ్ళే. ఎస్, మా పిల్లలే వీళ్ళు. మేమంతా కలిసి, మేమందరం కలిసి మా మా గ్రామాలలో, మా మా నియోజకవర్గాలలో పేదవారికి, మధ్యతరగతి వారికి, కూలి వారికి, కష్టం చేసుకునే వారికి, కన్నీళ్లు వచ్చేవారికి సహాయపడడం కోసం మానవతా విలువలతో జగనన్న రాజ్యములో, జగనన్న పరిపాలనలో ఆయన అడుగులో అడుగు వేసేదానికి సంసిద్ధమై ఉందాము. మేమందరం రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులమని చెప్పి కూడా నిక్కచ్చిగా చెప్తా ఉన్నాను.
కొత్తపల్లె 2 సచివాలయం నుంచి
సైడ్ కానా? మేము తీసుకో.
సునీత.
సార్ పట్టుకోండి సార్. సార్ చూడండి సార్. అట్లే ఉండమ్మా. Ready sir.
Kothapalle 2, Kothapalle 2 వచ్చేసి హైమావతి బెస్తా. బెస్ట్. అక్కడ చూడమ్మా, హైమావతి బెస్తా, Kothapalle 2. Kothapalle 5 Lakshminarayana Reddy C.
పట్టుకో పట్టుకో పట్టుకో. చూడమా.
Kothapalle 5 Lakshminarayana Reddy. Nangunurupalli Ashok Chakravarthi, Shavali Ashok Chakravarthi. Good. అక్కడ చూడండి అక్క. రైట్, నంగనూరుపల్లి. దా లక్ష్మీ. ఇంకా ఎన్ని మిత్రానే ఉంటాయి.